క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ, ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటులో భాగంగా మన భూపాలపల్లికి అవకాశం లభించింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Young India integrated residential school భవనానికి 200 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినట్లుగా ఎమ్మెల్యే తెలిపారు. ఈ స్కూల్ మంజూరుతో పేద, మధ్యతరగతి విద్యార్థులకు కార్పొరేట్, అంతర్జాతీయ స్థాయి విద్య అందనుందని అన్నారు. కాగా 200 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడంతో CM Revanth Reddy, deputy CM, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కలకు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సుమారు 20 నుంచి 25 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలో అద్భుతమైన క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడంతో పాటు అందులో విద్య బోధన చేసే ఉపాధ్యాయులకు కూడా అక్కడే వసతి కల్పించడానికి గృహ సముదాయాన్ని నిర్మిస్తామన్నారు. విద్యార్థులకు అన్ని వసతులతో పాటు సాంకేతికంగా అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన డిజిటల్ విద్యాబోధన చేయడానికి డిజైన్ చేసినట్లు చెప్పారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి గాజర్ల అశోక్, పిసిసి సభ్యులు దబ్బెట రమేష్ ఎమ్మెల్యేకు శాల్వా కప్పి సన్మానం చేశారు.
భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ప్రతి నియోజకవర్గానికి మొదటి దశలో 30 నియోజకవర్గాలు ఇచ్చారు. 30 నియోజకవర్గాల్లో మొదటి విడతలో మనకు భూపాలపల్లికి 200 కోట్ల రూపాయలు Young India integrated model schools ఇచ్చి ఈరోజు 40 ఎకరాల స్థలంలో మనం ఆ యొక్క బిల్డింగ్లు అద్దె భవనాల్లో ఉంటున్నటువంటి పేద పిల్లలు, ఈరోజు మహిళా డిగ్రీ కళాశాల భూపాలపల్లిలో ఉండవలసింది వరంగల్లో చదువుతున్నారు 600 మంది పిల్లలు. అదేవిధంగా మిగతా అద్దె భవనాల్లో సుమారు 20 లక్షల రూపాయలు నెలకు కడుతున్నారు. గత 10 సంవత్సరాలలో ఈరోజు డబ్బు వృధాగా ఖర్చు పెట్టి విద్యకు ప్రాధాన్యత ఇవ్వలేకపోయింది. కనుక ఈరోజు గత పాలకుడు ఏదైతే ఆ భూమి ఇంటిగ్రేటెడ్కు ఇచ్చినటువంటి స్థలము ఆయన స్వతహా ఫ్యాక్టరీ కొరకు అలాట్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసి ఇప్పుడు 40 ఎకరాలు ఇచ్చి 200 కోట్లు నిధులతో పాటు బిల్డింగులు మంజూరు చేయడం జరిగింది. టెండర్ కూడా ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా నిధులు జిల్లా కలెక్టర్ గారికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ సంబంధించినటువంటి నిధులు కూడా ఇప్పుడు 50 కోట్ల రూపాయలని మొదటి విడతలో డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ అకౌంట్లోకి. ఆ నిధులతో పాటు ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి సమ్మర్ హాలిడేస్లలోనే మొత్తము కూడా ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ అన్నీ కూడా రిపేర్లు చేసి జూన్ 12వ తారీఖు నాడు డ్రెస్ ఇచ్చి, షూ ఇచ్చి, టై ఇచ్చి, నోట్బుక్స్ ఇచ్చి పేద పిల్లలు కూడా చదువుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో విద్యా విధానానికి ఈరోజు మొదటి ప్రాధాన్యతనిచ్చి ఈ ప్రభుత్వం రాగానే గత 10 సంవత్సరాల్లో డిఎస్సి పెడతా అని చెప్పి ఊరించుకుంటా ఊరించుకుంటా మరి కేసీఆర్ గారు వచ్చారు. ఒక్కనాడు కూడా డిఎస్సి పెట్టలే. ఈరోజు ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇచ్చి, ప్రమోషన్లు ఇచ్చి, వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చి, టీటీసీ బీఈడి చదివినటువంటి ఏదైతే నిరుపేదలందరికీ కూడా డిఎస్సి పెట్టి సుమారు 11,000 ఉద్యోగాలు ఉపాధ్యాయ పోస్టులను నియమించినటువంటి ఏకైక ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన డిఎస్సి తప్ప ఈ యొక్క 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సిని కూడా నీకు పెట్టలేదు. ఒకటి పెట్టి కాలయాపన చేయడం జరిగింది. అదేవిధంగా విద్యను పటిష్టం చేయాలి, ప్రభుత్వ ప్రైమరీ స్కూల్స్, కాలేజీలు, హై స్కూల్స్, అదేవిధంగా డిగ్రీ కాలేజీలను, గురుకులాలను కూడా పటిష్టం చేయాలని ఈరోజు వాటికి ఫండ్స్ని ఇచ్చడమే కాకుండా రిపేర్స్లో ఉన్నటువంటి డోర్స్, విండోస్, వాష్రూమ్స్, అదేవిధంగా వాటర్ ప్లాంట్, ప్లే గ్రౌండ్ ఏది కూడా లేదు, కరెంటు కూడా లేదు చదువుకోవటానికి. వాటన్నిటికి కూడా మాకు 10 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఎస్డిఎఫ్లో ఇస్తే 7 కోట్ల రూపాయలు కూడా ఈరోజు జూనియర్ కాలేజీలో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు, డిగ్రీ కళాశాలలకు, గురుకులాలకు పెట్టి పేద విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడాలని మనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ చలికాలంలో కూడా మేము చలికాలం ఇబ్బంది పడుతున్నామని నేను హాస్టల్ విజిట్ చేసి శాంపేట మరి ఏదైతే బాలుర హాస్టల్లో నిద్ర తీసినప్పుడు, సార్ మాకు దురద వస్తుంది, చలికి స్నానం చేస్తలే 3-4 సార్లు 4 రోజులకు ఒకసారి చేస్తే అని చెప్పడంతో నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఈ విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు వారికి ఈ నియోజకవర్గము, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గురుకులాల్లో ఈరోజు మరి యొక్క గీజర్స్ పెట్టి, బ్లాంకెట్ ఇచ్చి, బెడ్షీట్ ఇచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి చూడడం జరిగింది. కనుక ఈరోజు చిత్తశుద్ధితో చదువుకునేటువంటి పిల్లలు రేపటికి మంచి ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఉపాధ్యాయులుగా మంచి యొక్క వాళ్ళ లక్ష్యం నెరవేర్చే కొరకు, తల్లిదండ్రుల లక్ష్యం నెరవేర్చే కొరకు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో విద్యా వ్యవస్థను పటిష్టం చేయడం జరుగుతుంది. కనుక ఇది రోజు ఇంగ్లీష్ మీడియం కానీ, తెలుగు మీడియం కానీ అన్ని రకాలుగా ఈరోజు డిజిటల్ టీచింగ్ కూడా క్లాస్ రూమ్స్లలో పెట్టి మరి అధునాతనంగా విద్యను అందించాలని ఇక్కడ భూపాలపల్లిలో పనిచేసినటువంటి మరి జిల్లా కలెక్టర్ మురళిని విద్యా కమిషన్ చైర్మన్గా చేసి ఈరోజు వారిని స్పెషల్ డ్రైవ్గా ఫోకస్ పెట్టి ఈ విద్యా వ్యవస్థను పటిష్టం చేయడం జరుగుతుంది.